ఆరో తరగతి సాంఘిక శాస్త్రంలో మొదటి పాఠము పటాల అధ్యయనం తయారీ. దీని గురించి మనము నేర్చుకుందాం. అసలు పటాల ఉపయోగాలు ఏమిటి అనేది మనము పరిశీలిద్దాం. పటాల ద్వారా మనకు వివిధ ప్రాంతాల్లోని భౌగోళిక పరిస్థితులు అంటే పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, ఎడారులు, అలాగే వివిధ ప్రాంతాల యొక్క జనాభా, ఖనిజాలు, పంటలు, పరిశ్రమలు, ఓడరేవులు, వివిధ చారిత్రక ప్రదేశాలు, వివిధ కాలాల్లో రాజులు పరిపాలించిన ప్రాంతాలు, ఈ విధంగా అనేక విషయాలను పటాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు ఈ పటాన్ని గమనించండి. దీంట్లో ఎత్తు ఇవ్వడం జరిగింది. సముద్ర మట్టం నుంచి ఏ ప్రాంతము ఎంత ఎత్తులుందో తెలుసుకోవచ్చు. అంటే వివిధ పర్వతాల ఎత్తులు కావచ్చు, పీఠభూముల ఎత్తులు కావచ్చు, శిఖరాల ఎత్తులు కావచ్చు. దీని ద్వారా తెలుసుకోవడానికి మనకు అవకాశం అనేది ఉన్నది. అంటే పటాలు మనకు చాలా రకాలుగా ఉపయోగపడుతున్నాయి. ఇక్కడ పటాల యొక్క రకాలను కనుక మనం చూసినట్లయితే పటాలను వివిధ రకాలుగా విభజించి అధ్యయనం చేస్తారు. వాటిలో ఒకటి భౌతిక పటాలు. ఈ భౌతిక పటాలలో వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, నదులు, శిఖరాలు, ఎడారి ప్రాంతాలు మొదలైనవి ఈ భౌతిక రూప పటాల ద్వారా మనము తెలుసుకోవచ్చు. అలాగే రాజకీయ పటాలు. ఈ రాజకీయ పటాల ద్వారా వివిధ దేశాలు లేదా దేశ పటమైనట్లయితే దాంట్లో రాష్ట్రాలు, రాష్ట్రాల రాజధానులు, రాష్ట్ర పటమైనట్లయితే జిల్లాలు, ముఖ్య పట్టణాలు, ఈ విధంగా వివిధ ప్రాంతాల గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడేవి రాజకీయ పటాలు. నెక్స్ట్ చారిత్రక పటాలు. అంటే వివిధ కాలాలలో రాజులు పరిపాలన చేసినప్పుడు వారు ఏ ప్రాంతాన్ని పరిపాలించిండ్రో, ఎంత విస్తీర్ణంలో పరిపాలించిండ్రో తెలుసుకోవడానికి అవకాశం ఉండేవి చారిత్రక పటాలు. ఇవే కాకుండా విషయ నిర్దేశక పటాలు కూడా ఉంటాయి. అంటే ఒక ప్రాంతంలో ఒక విషయాన్ని గురించి తెలుసుకోవచ్చు. పంటలు, ఖనిజాలు, పరిశ్రమలు, ఈ విధంగా వివిధ విషయాల గురించి తెలుసుకునే పటాలను విషయ నిర్దేశిత పటాలుగా పిలుస్తారు. ఈ విధంగా పటాలు అనేక రకాలు.
ఇక్కడ ఒక చిత్తు పటం కనబడుతుంది, దీన్ని ఒకసారి గమనించండి. ఇది మల్లిక ఇంటికి దారి చూపే చిత్తు పటము. అంటే లైలా, మల్లిక అనే ఇద్దరు రెడ్ క్రాస్ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫ్రెండ్స్ కావడం జరిగింది. ఆ ఫ్రెండ్స్ అయిన తర్వాత ఈ మల్లికానేమో వెంకటాపురం గ్రామంలో ఉంటుంది, లైలా ఆదిలాబాద్లో ఉంటుంది. అంటే మల్లిక ఇంటికి లైలా వెళ్ళాలనుకుంది, అందుకే మీ ఇంటికి ఎలా రావాలో అని చెప్పేసి ఒక లెటర్ రాయడం జరిగింది. అయితే అప్పుడు మల్లిక తన ఇంటికి ఎలా రావాలో తెలియజేస్తూ ఒక చిత్తుపటాన్ని లైలాకు పంపడం జరిగింది. మరి అప్పుడు ఆ లైలా ఆ చిత్తుపటం ద్వారా మల్లిక ఇంటికి చేరుకోవచ్చా, చేరుకోవడంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనేది మనకు అర్థమైతే ఈ పటాల ఉపయోగం ఏంటో మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ పటాన్ని మీరు చూసినట్లయితే ఈ పటంలో దిక్కులు కానీ మనకి ఎక్కడా కనబడట్లేవు. అంటే ఎంత దూరం కూడా మనకు తెలియట్లేదు. అంటే ఇట్లా మనం పటం ఇచ్చిన ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత దూరము అనేది మనకు తెలుసుకోవడానికి అవకాశం అనేది లేదు. మరి ఏ దిశకు వెళ్ళాలో కూడా తెలుసుకునే అవకాశం లేదు. అందుకే మల్లిక ఇంటికి లైలా వెళ్ళడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంది. దూరం తెలియకపోవడం ద్వారా ఆమె దగ్గరనే అనుకొని చెప్పి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి చాలా అలసిపోవడం అనేది జరిగింది. అలాగే ఏ దిశకు వెళ్ళాలో కూడా తెలియదు. ఆ మార్గాన్ని చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళింది తప్ప ఎంత దూరము మరి ఏ దిశలో వెళ్ళాలో కూడా సరైన అవగాహన పొందలేకపోయింది. కారణం ఏంటంటే ఈ చిత్తుపటంలో దిక్కులు కానీ దూరం కానీ మనకు తెలుసుకునే అవకాశము లేకపోవడం జరిగింది. మరి ఇక్కడ దిక్కులను మనం చూద్దాం. మనందరికీ తెలుసు దిక్కులు ఎటుంటాయి అనేది. మనందరికీ తెలుసు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. అంటే తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు అనే విషయము మనందరికీ తెలుసు. అంటే తూర్పు అంటే సూర్యుడు ఉదయించే దిక్కు కాబట్టి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. కాబట్టి సూర్యుడు పడమరన అస్తమిస్తాడు. ఈ రెండు దిక్కులు మనకు తెలుసు. అలాగే మనం సూర్యునికి ఎదురుగా నిలబడ్డప్పుడు మనకు ఎడమ వైపున ఉత్తరము, కుడి వైపున దక్షిణము, తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం. ఈ విధంగా ఈ పటాన్ని చూడడం ద్వారా మనకు తూర్పు దిక్కున ఏముందో చెప్పమంటే చెప్పగలుగుతారు, పర్వతాలు ఉన్నాయి. పశ్చిమ దిక్కున ఏముంది, ఇల్లు ఉంది. ఉత్తర దిక్కున ఏముంది, చెట్లు ఉన్నాయి. దక్షిణ దిక్కున ఏముంది, బావి ఉంది. ఈ విధంగా ఏ దిక్కులో ఏముందో మనము తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉన్నది.
ఓకే, దీన్ని జాగ్రత్తగా గమనించండి. అంటే దీని ద్వారా మనకు ఏ దిక్కులో ఏమున్నాయో తెలుసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఈ పటాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే మనము ఏ దిక్కులో ఏముందో తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ఈ పటాన్ని మీరు చూడండి. ఈ పటంలో వివిధ వ్యక్తుల పేర్లు ఇవ్వబడ్డాయి. ఈ వ్యక్తుల పేర్లను మీరు పరిశీలించినట్లయితే ఎవరు ఏ దిశలో ఉన్నారో అని తెలుసుకోవడం కోసం సాపేక్షంగా మనం చూస్తాం. ఉదాహరణకి ఇక్కడ జాన్ ఉన్నాడు. జాన్కు యమున ఏ వైపున ఉంది అంటే జాన్కు యమున ఉత్తరం వైపున ఉంది. యమునకు జాన్ ఏ వైపున ఉన్నాడు? దక్షిణం వైపున ఉన్నాడు. అంటే ఈ విధంగా మనము కొంత ప్రాక్టీస్ చేసినట్లయితే పటంలో వివిధ దిక్కులపైన మనకు సరైన అవగాహన అనేది వస్తుంది. ఇక్కడ మీరు గమనించండి, రాముకు అక్బర్ ఏ వైపున ఉన్నాడు? ఇక్కడ రాము ఉన్నాడు, ఇక్కడ అక్బర్ ఉన్నాడు. రాముకు అక్బర్ తూర్పు వైపున ఉన్నాడు. అలాగే శేఖర్కు రాబర్ట్ ఏ వైపున ఉన్నాడు? శేఖర్కు రాబర్ట్ అనే వ్యక్తి పశ్చిమ వైపున ఉన్నాడు. ఈ విధంగా మీరు ఈ పటాన్ని చూసి కొంత ప్రాక్టీస్ చేయండి. తద్వారా మీకు దిక్కులపైన అవగాహన అనేది వస్తుంది. ఇక్కడ పటంలో దిక్కులు ఎటుంటాయో మనము వాస్తవంగా దిక్కులు ఏ విధంగా తెలుసు. సూర్యుడు ఉదయిస్తే తూర్పు, సూర్యుడు అస్తమిస్తే దానికి పశ్చిమం అని చెప్పుకుంటాం. అలాగే సూర్యునికి ఎదురు నిలబడితే ఎడం వైపు ఉత్తరము, కుడివైపు దక్షిణం చెప్పుకుంటాం. మరి అదే పటంలో అయితే ఏ విధంగా దిక్కులు ఉంటాయి? ఇక్కడ మీరు పటంలో దిక్కులను చూసినట్లయితే పటంలో మనం చూసే వారికి కుడివైపు తూర్పు, ఎడం వైపు పడమర, పై భాగం ఉత్తరము, కింది భాగం దక్షిణం. ఎప్పుడైనా సరే పటంలో పై భాగము ఉత్తరం ఉంటుంది, కింది భాగము దక్షిణం ఉంటుంది. ఇది మనం గుర్తుంచుకోవాలి. అలాగే పటానికి ఇటు కుడివైపు తూర్పు, ఎడం వైపు పడమర. ఈ విధంగా ఇక్కడ పటం ఏ రూపంలో ఉన్నా, మనకు ఎదురుగా ఉన్నా, లేదా మన పుస్తకంలో కింద మనం పెట్టుకొని చూసినా, లేదా ఇక్కడ ఒక ఎడం వైపు పెట్టుకొని చూసినా తప్పనిసరిగా ఈ విధంగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే పటంలో ఎక్కడున్నా సరే పై భాగం ఉత్తరము, కింది భాగం దక్షిణము, కుడివైపు తూర్పు, ఎడంవైపు పడమర అనే విషయాన్ని మనము గుర్తించాలి.
అలాగే పటంలో దిక్కులు అంటే చాలా ముఖ్య అంశాలు మనం చెప్పుకున్నాం. అలాగే పటంలో దూరం కూడా చాలా ముఖ్యమైనది. ఇక్కడ ఈ లైలా, మల్లిక అనే ఇద్దరు వ్యక్తులు తమ గ్రామ సమీపంలో ఉన్నటువంటి వంతెనపైకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇక్కడ కొన్ని పోల్స్ కనిపించినాయి. 1, 2, 3, 4, 5, 6 పోల్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక పోలుకు ఇంకో పోలుకు మధ్యన, అంటే ఒక స్తంభానికి ఇంకో స్తంభానికి మధ్యన 100 మీటర్లు, ఈ స్తంభానికి ఈ స్తంభానికి మధ్య 100 మీటర్లు. అంటే ఇక్కడ 100, 200, 300, 400, 500, మొత్తం 500 మీటర్ల పొడవైన వంతెన ఉన్నది. అయితే ఈ 500 మీటర్ల పొడవైన వంతెనను అది ఎంత దూరం ఉందో తెలుసుకోవడం కోసము లేదా గుర్తుంచుకోవడం కోసము ఆమె ఒక చిత్తుపటాన్ని గీసుకొని వెళ్ళింది. మరి 500 మీటర్ల వంతెనను గీయాలంటే మరి 500 మీటర్ల పొడవైన కాగితం కావాలి. మరి అంత పొడవైన పటం గీయవచ్చా? మనం గీయలేం, అది అసాధ్యం. కాబట్టి ఆమె ఏం చేసిందంటే 500 మీటర్లు ఉన్నదాన్ని 5 సెంటీమీటర్లు గీచుకుంది. అంటే ఒక స్తంభానికి మరొక స్తంభానికి మధ్య దూరం ఇక్కడ 100 మీటర్లు ఉంటే ఆమె ఎంత గీసుకున్నది? ఒక స్తంభానికి మరో స్తంభానికి మధ్య మధ్య 1 సెంటీమీటర్ మాత్రమే గీసుకున్నది. ఎందుకంత అలా గీచింది అంటే పెద్దగా ఉన్నదాన్ని అదేవిధంగా గీయడం సాధ్యం కాదు కాబట్టి దాన్ని కుదించింది. అంటే ఇక్కడ 1 సెంటీమీటర్ సమానము 100 మీటర్లు గీసుకున్నది. అంటే ఇక్కడ స్కేల్ ఎంత అంటే 1 సెంటీమీటర్ సమానము 100 మీటర్లు. అంటే 1 సెంటీమీటర్ అంటే 100 మీటర్లతో సమానమని భావించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆమె పటాన్ని గీసుకొని ఇక్కడ 1 సెంటీమీటర్ సమానము 100 మీటర్లు, 5 సెంటీమీటర్ సమానం 500 మీటర్లు. ఆమె 5 సెంటీమీటర్ పటం గీసుకున్నది, కానీ నిజానికి ఉన్నది ఎంత? 500 మీటర్లు. అంటే అందుకే పటం కింద స్కేలు అని గీసి రాసి స్కేలు 1 సెంటీమీటర్ సమానము 100 మీటర్లను రాసుకున్నట్లయితే ఎవరైనా సరే పటం చూసే వారికి ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి ఇక్కడ పటంలో స్కేలు అనేది కూడా చాలా ముఖ్యమైనది. అంటే 1 సెంటీమీటర్ సమానము 100 మీటర్ గీసుకున్నది. బాగా ఇంకా ఎక్కువ చాలా పొడవు ఉందనుకోండి, అప్పుడు ఇంకా దాంట్లో మార్పులు చేసుకోవడానికి అవకాశం. 1 సెంటీమీటర్ సమానం కిలోమీటర్ తీసుకోవచ్చు, 1 సెంటీమీటర్ సమానం 100 కిలోమీటర్ కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ 300 కిలోమీటర్లు. మరి 300 కిలోమీటర్ పొడవైన రోడ్డు పటాన్ని గీయమంటే మనకు సాధ్యం కాదు. అలా కాకుండా 1 సెంటీమీటర్ సమానము 50 కిలోమీటర్ తీసుకున్నట్లయితే మనం 6 సెంటీమీటర్లో ఆ పొడవును గీసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఎప్పుడైనా సరే పటంలో పొడవుగా ఉన్నదాన్ని తగ్గించి కుదించి గీయడానికి అవకాశం ఉంది. ఇలా గీయడాన్ని మనము స్కేలు లేదా పటము అంటాం.
ఇక్కడ స్కేలు దిక్కులను చూపని పటాన్ని చిత్తుపటం అంటారు. స్కేలు దిక్కులను చూపని పటాన్ని చిత్తుపటం అంటారు. మరి స్కేలు అనగానేమి? భూమిపై గల వాస్తవ దూరాన్ని పటంలో చూపించే సందర్భాలలో దూరాలను ఒక క్రమ పద్ధతిలో తగ్గించి చూపిస్తాం. దీనినే స్కేలు అంటారు. స్కేలు అనగా పటంలో రెండు బిందువుల మధ్య ఉండే దూరానికి మరి వాస్తవంగా ఉన్న రెండు ప్రదేశాల మధ్య ఉండే దూరానికి మధ్య గల నిష్పత్తి. దీన్నే స్టేట్మెంట్ ఆఫ్ స్కేలు అని కూడా అంటారు. అంటే రెండు బిందువుల మధ్య ఉండే దూరానికి వాస్తవంగా ఉన్న రెండు ప్రదేశాల మధ్య ఉన్న దూరానికి మధ్య గల నిష్పత్తి. మనం ఇంతకుముందు వంతెన పటంలో చూసుకున్నాం. వాస్తవంగా ఎంత ఉంది? 500 మీటర్లు ఉంది. కానీ అక్కడ వాళ్ళు ఎంత గీసుకున్నారు? 5 సెంటీమీటర్లు మాత్రమే గీసుకున్నారు. అంటే ఇక్కడ వాస్తవంగా ఉన్న రెండు ప్రదేశాల మధ్య గల దూరాన్ని మధ్య గల నిష్పత్తికి మరి వీళ్ళు గీసుకున్న రెండు దూరాల మధ్య నిష్పత్తిని మనము స్టేట్మెంట్ ఆఫ్ స్కేలు అని అంటాము. అలాగే ఇక్కడ ఒక పటాన్ని గమనించండి. ఈ పటంలో ఇక్కడ పాఠశాల అని, ఇక్కడ పిఓ అని, ఇక్కడ ఆర్ఎస్ అని, ఇక్కడ చిన్న చిన్న బాక్సులు లెక్క కనబడుతున్నాయి, ఇక్కడ చిన్న చిన్న చెట్ల లెక్క కనబడుతున్నాయి. అంటే ఇవన్నీ ఎందుకు గీసుకున్నాం? మరి పటంలో ఉన్నట్లు మనం గీయడం సాధ్యం కాదు. పెద్ద బిల్డింగ్ ఉందనుకోండి, పెద్ద బిల్డింగ్ గీయాలంటే సాధ్యం కాదు. ఒక పెద్ద ప్రాజెక్ట్ ఉందనుకోండి, ప్రాజెక్ట్ గీయాలంటే సాధ్యం కాదు. ఒక హైవే ఉందనుకోండి, హైవేను హైవేగా యాజ్ it ఈజ్గా మనము చూపెట్టలేము. రైలు మార్గాన్ని రైలు మార్గం లెక్క చూపెట్టలేము. రైలు ఎంత పొడవు ఉంటే అంత పొడవు చూపించలేము. కాబట్టి మనం ఏం చేస్తాం ఇక్కడ? ఆ యొక్క ప్రదేశాలకు బదులుగా కొన్ని చిహ్నాలను ఉపయోగిస్తాము. ఇక్కడ మీరు చూడండి, చెట్టుకు ఒక చిహ్నము, చెరువుకు ఒకటి, మట్టి రోడ్డుకు ఒకటి, తార్ రోడ్డుకు ఒకటి, బ్రాడ్ గేజ్ రైలు మార్గం ఒకటి, ఈ చిహ్నాలను వాడి ఈ చిహ్నాలు ఇక్కడ ఉపయోగించడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నది ఉన్నట్లు ఏ ప్రదేశాన్ని మనం గీయలేము కాబట్టి దానికి బదులుగా ఏదో ఒక గుర్తును మనం వాడుతూ ఉంటాము. ఆ విధంగా ఉపయోగించే గుర్తులనే సాంప్రదాయక చిహ్నాలు అంటాం. మీరు చాలా వరకు పటాలు చూసి ఉంటారు, భారతదేశ పటంలో కానీ తెలంగాణ పటం కానీ. ఆ పటంలో చూసినప్పుడు వివిధ రంగుల్లో చిన్న చిన్న బొమ్మలు లెక్క మనకు కనబడుతూ ఉంటాయి. అంటే వాటిని రకరకాల గుర్తులు కనబడుతూ ఉంటాయి. అంటే ఆ గుర్తులు అంటే ఏంటి? చిహ్నాలు. ఇప్పుడు ఇక్కడ చెట్టుకు చిహ్నం ఇది వాడి నిజంగా చెట్టు ఇంతే ఉంటుందా? ఇది చెట్టు లాగా ఉందా? లేదు. కాబట్టి చెట్టుకు బదులుగా ఈ చిహ్నాన్ని వాడుతున్నాం. చెరువు ఉంది, ఇంతే చెరువు ఉంటుందా? చెరువు చాలా విశాలంగా ఉంటుంది. కానీ దానికి బదులుగా చిన్నగా మనము గుర్తించడానికి వీలుగా చిహ్నాన్ని వాడుతున్నాం. ఇక్కడ బ్రాడ్ గేజ్ రైలు మార్గం ఇంతే ఉంటుందా? బ్రాడ్ గేజ్ రైలు మార్గము అంటే దానికి బదులుగా ఒక చిహ్నాన్ని వాడుతున్నాం. అంటే ఈ విధంగా మనం గుర్తులను వాడుతూ ఉన్నాం. ఈ విధంగా వాడే చిహ్నాలని సాంప్రదాయక చిహ్నాలు అంటారు.
ఇక్కడ చిహ్నాలు అనగానేమి? ఒక ప్రదేశంలోని వివిధ అంశాలను పటంలో చూపడానికి ఉపయోగించే గుర్తులను చిహ్నాలు అంటారు. మానచిత్రాలు చాలా చిన్నవి. వాటిలో వాస్తవంగా ఉన్న హాస్పిటల్, చెరువు మొదలైన వాటిని ఉన్నవి ఉన్నట్టు గుర్తించలేము. పటంలో వీటిని గుర్తించడానికి చిహ్నాలు వాడతారు. వీటిని మనం సాంప్రదాయక చిహ్నాలు అంటాం. అంటే మనము పటంలో గుర్తించడానికి చిహ్నాలు వాడుతున్నాం. వీటిని మనం ఏమంటాం? సాంప్రదాయక చిహ్నాలు అంటాము. Okay, thank you.